ప్రియమైన విద్యార్థులారా, మనకు ఉపవాచకంగా రామాయణాన్ని ఇవ్వడం జరిగింది. రామాయణం మానవ జీవితాన్ని సంస్కరించగల కావ్యం, మహాకావ్యం. మానవ హృదయాల నుండి ఎప్పటికీ చెరగని కథ రామాయణం అనేది. ఇందులో అమ్మా నాన్నల అనురాగం, పుత్రుల అభిమానం, అన్నదమ్ముల అనుబంధం, భార్యాభర్తల సంబంధం, గురుభక్తి, శిష్యానురక్తి, వినయంతో ఒదగడం, వివేకంతో ఎదగడం, స్నేహబలం, ధర్మబలం, జీవకారుణ్య భావన, ప్రకృతి లాలన, ఇలా జీవిత పాఠశాలన్నింటినో పట్టి చూపిస్తుంది రామాయణం. రామాయణం పారాయణ గ్రంథం కాదు, ఆచరణీయ గ్రంథం. మనందరం ఆచరించదగ్గ గ్రంథం. మరి ఇలాంటి రామాయణం విశ్వవ్యాప్తం కావడం విశ్వంలో ఉన్నటువంటి జనులందరికీ మానవ విలువలు, మంచి సంస్కృతిని ఈ యొక్క రామాయణం తెలియజేస్తుంది. ఈ రామాయణాన్ని సంస్కృతంలో ఆదికవైనటువంటి వాల్మీకి మహర్షి రచించడం జరిగింది. మరి రామాయణం అనే కావ్యాన్ని మనం ఒక్కసారి పరిశీలన చేస్తే రామాయణం, పౌలస్త్యవధ, సీతాయా చరితం మహత్ అనే మూడు పేర్లు కూడా ఈ యొక్క మహాకావ్యానికి ఉండడం జరిగింది. రామాయణంలో ముఖ్యంగా ఆరు కాండలు, కాండములు కాదు కాండలు, ఇరవై నాలుగు వేల శ్లోకాలు, ఆరు కాండలు ఇరవై నాలుగు వేల శ్లోకాలతో ఒక మహాకావ్యాన్ని మహర్షి వాల్మీకి రచించడం జరిగింది. ఈరోజు మనం బాలకాండ గురించి వివరించుకుందాం. బాలకాండ ప్రారంభం మనం ఒకసారి చూసుకుంటే రామాయణం రాయడానికి ప్రేరణ ఎవరు అనే విషయాన్ని ఒకసారి ఆలోచిస్తే శ్రీమన్నారాయణ నిరంతరము స్మరించే నారద మహర్షి, నారాయణ నారాయణ అంటూ లోక సంచారం చేసే నారద మహర్షి వాల్మీకి ఆశ్రమానికి రావడం, వారిని సాదరంగా ఆహ్వానించడం, మహర్షి మహామహర్షి కాబట్టి ఆయన వెంటనే వాల్మీకి వారికున్న అనుమానాన్ని నివృత్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది. నారద, ఈ లోకంలో అత్యంత గుణశీలుడు, మహావీరుడు, గౌరవింపదగ్గవాడు, అందరినీ ఆదరింపబడ్డవారు, అందరి చేత పూజింపబడ్డవారు, వీరుడు, సూర్యుడు, అందగాడు ఎవరైనా ఉన్నారా అని వాల్మీకి మహర్షి నారద మహర్షిని అడగడం జరుగుతుందన్నమాట. వెంటనే నారదుడు, ఇన్ని సుగుణాలు గల వ్యక్తి ఒకరిలో ఉండడం కొద్ది కష్టమే, కానీ ఒకరున్నారు, సూర్యవంశ తేజుడైనటువంటి శ్రీరాముడు. వారి కథను ఒకసారి సంక్షిప్తంగా వివరిస్తానని చెప్పి వివరించి నారాయణ నారాయణ అంటూ నారద మహర్షి బ్రహ్మలోకానికి వెళ్ళిపోవడం జరుగుతుందన్నమాట. ఆనాటి నుండి మన వాల్మీకి రామాయణం కథను మనసులో నాటుకుపోయిందమ్మా. అలా నాటుకుపోయి ఆ ఆలోచనలో తన శిష్యులతో తమసా నది తీరానికి స్నానాదుల కోసం వెళ్ళడం, ఆ ప్రకృతిని అంతా కూడా ఆస్వాదించడం జరుగుతుంది. అద్భుతమైన ప్రకృతి, రమణీయత, మనోహరం. అలాంటి అద్భుతమైన ప్రకృతిని ఆస్వాదిస్తుండగా ఒక చెట్టు మీద, చెట్టు కొమ్మ మీద క్రౌంచ జంట పక్షులు చాలా అన్యోన్యతగా ప్రేమగా ఆ దృశ్యాన్ని చూసేటప్పటికీ మన మహర్షి యొక్క మనస్సు పులకించిపోయింది. అదే సమయంలో ఒక కిరాతకుడు బోయివాడు మగపక్షిని బాణంతో కొట్టడం, అది విలవిల్లాడుతూ చనిపోవడం, ఆ దృశ్యం చాలా చాలా హృదయ విదారకంగా మారడం జరిగిందన్నమాట. వెంటనే ఆయన హృదయం నుంచి కరుణ రసం, ఆ కరుణ రసం బయటకు వచ్చి మానిషాద ప్రతిష్టాంత్వ మగమహా శాస్త్రితి సమహ యత్క్రౌంచ మిథునాదేకం అవధి కామ మోహితం అనే శ్లోకం బయటకు వచ్చిందన్నమాట. యథాలాపంగా అన్నప్పటికి కూడా వ్యాకరణాంశంతో కూడుకున్నటువంటి పదాలు రావడం, అనుకోకుండా అది శ్లోకంగా మారడం అత్యద్భుతం అన్నమాట. ఈ పలుకులు బ్రహ్మదేవుడే పలికించాడు. శోకము నుండి శ్లోకము పుట్టింది. ఏమా శోకము నుండి ఏం పుట్టింది? శ్లోకం. శోకము అంటే దుఃఖము నుండి అద్భుతమైన శ్లోకం పుట్టిందమ్మా.
చాలా ఆశ్చర్యం. అయినప్పుడు కూడా తన ఆశ్రమానికి వెళ్ళిపోయినా ఆ క్రౌంచ పక్షి విలవిల్లాడుతున్న దృశ్యం ఇంకా మనసులో చాలా చాలా బాధపెడుతుంది. అదే సమయంలో బ్రహ్మదేవుడు ఆశ్రమానికి రావడం, అతిథి మర్యాదలతో ఆహ్వానించడం, ఉచిత ఆసనాలను వేయడం, ఆ ఆసనానికి తక్కువగా మహర్షి కూర్చోవడం, వెంటనే చాలా విచారంగా ఉండడంతో బ్రహ్మదేవుడు లోక సహజం, ఈ సమయంలో మీరు లోకానికి ఉపయోగపడే మహత్కావ్యాన్ని మీరు రచించాలి అని సవివరంగా రామాయణాన్ని వివరించి బ్రహ్మలోకానికి వెళ్ళడం జరుగుతుంది. అందులో భాగమే మనకి బాలకాండ. ఈ బాలకాండలో ముఖ్యంగా మనం తీసుకుంటే అతి ముఖ్యంగా అయోధ్య నగరం. అయోధ్య నగరం కోసల దేశానికి రాజధాని. సూర్యవంశాన్ని అది సూర్యవంశ తేజుడైనటువంటి దశరథ మహారాజు ఆ రాజ్యానికి రాజు. అయోధ్య అంటే యోధులకు సఖ్యము కా జయించడానికి సఖ్యము కానటువంటి దాన్ని అయోధ్య. యోధ్య అయోధ్య, యోధులకు కూడా వీరులకు కూడా జయించడానికి సఖ్యం కాని మహానగరం అన్నమాట. మరి ఆ రాజ్యములో ప్రజలందరూ సుఖ సంతోషాలతో హాయిగా ధర్మాల ప్రకారంగా జీవిస్తున్నారు. అందుకే యథా రాజా తర్వాత ఏంటమ్మా తథా ప్రజ.
తదా.
రాజు ఎలా ఉంటే ప్రజలు అలాగే ఉంటారు. యథా రాజా తథా ప్రజ అనే విధంగా రాజ్యం శోభిల్లుతుంది. ఎన్నున్నప్పటికి కూడా సంతానం లేకపోవడం దశరథ మహారాజుని చాలా బాధపెడుతుంది. ఈ విషయాన్ని తన రాజ్యంలో ఉన్నటువంటి పురోహితులైనటువంటి గురువులు, పురోహితులైనటువంటి వశిష్ఠ మహర్షి, వామదేవులు కూడా వివరించడం జరుగుతుంది. వారు వెంటనే అశ్వమేధ యాగం చేద్దాం, రాజ్యం సుభిక్షం అవుతుంది, తదుపరి పుత్రకామేష్టి యాగం ద్వారా మీకు సంతానం కలిగే విధంగా చేద్దామని చెప్పడం, వెంటనే సైన్యాధిపతి అయినటువంటి సుమంతుడు, అష్ట సైన్యాధిపతులు ఉంటారు ఈ రాజ్యంలో, సుమంతుడిని పిలిపించి ఋష్యశృంగిని ఆధ్వర్యములో ఆయన విభండ మహర్షి కుమారుడు అనుకుంటున్నాను నేను అది ఏమా విభాండక మహర్షి కుమారుడు మా విభాండక మహర్షి కుమారుడు నిష్ఠాగరిష్ఠుడు. ఆయన ఎక్కడుంటే అక్కడ వానలు, ఎక్కడుంటే అక్కడ క్షేమం, సంక్షేమం. అలాంటి వారిని ఆహ్వానించడం, అశ్వమేధ యాగానికి చేయించడానికి సిద్ధపడడం, తదుపరి పుత్రకామేష్టి యొక్క క్రతువు చేయడానికి చేయడం జరుగుతుంది. ఇదే సమయంలో బ్రహ్మలోకములోనికి దేవతలు, కిన్నెరులు, కింపురుషులు అందరూ కూడా వెళ్ళి రావణ బ్రహ్మ వల్ల, రావణ మహ రావణాసురుడు వల్ల చాలా ప్రమాదం జరుగుతుంది. ఆయన వరప్రకారం చేత ముల్లోకాలు కూడా ముప్పు తిప్పలు పెడుతున్నాడు అని, అదేవిధంగా స్వర్గలోకాధిపతి అయినటువంటి దేవేంద్రుడు కూడా భయపడుతున్నాడు, తన యొక్క పదవి ఏమైపోతుందో ఏమని. ఆ లోకకంటకని సంహరించాలి, దీనికి ఉపాయం చూపెట్టండి అనగానే ప్రతిదానికి కూడా సమస్యకు ప్రతి సమస్య కూడా పరిష్కారం ఉంటుంది అనగానే, అదే సమయంలో చక్రధారి అయినటువంటి విష్ణువు ఆ ప్రాంతానికి రావడం, అందరూ ఆయన్ని గౌరవంగా పూజించడం, దీనికి మీరే కారకులు, మీ యొక్క దశావతారాల్లో ఒక నరావతారాన్ని ఏర్పాటు చేయాలి మీరు. ఎందుకంటే రావణుడు దేవతల చేత కానీ, దానవుల చేత కానీ, కిన్నెరుల చేత కానీ, కింపురుషుల చేత కానీ, యక్షుల చేత కానీ మరణము ఉండకూడదు అని కోరుకున్నాడు. కానీ నరుల చేత అనలేదు. ఇది చాలు మనకి, వారిని సంహరించడానికి ఇది చాలు. నరులంటే లోకు వారికి అల్పులనే భావం. అందువల్ల శ్రీహరి నరవతారం ఎత్తాలి. దానికి విష్ణువు కూడా అంగీకరించడం, ఆ సమయంలో యాగం జరగడం, క్రతువు జరుగుతుంది కదా, ఆ యాగంలోకి దశరథ మహారాజుకి పుత్రకామేష్టి యాగం చేస్తున్నారు కాబట్టి మీరొక్కరే నలుగురు కుమారులుగా ముగ్గురు భార్యలకు వచ్చే అవకాశాన్ని ఏర్పాటు చేయాలని చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా ఆ యాగ సమయంలో ఒక దివ్య పురుషుడు ఒక బంగారు పాత్రతో పాయసాన్ని తీసుకొచ్చి దశరథ మహారాజుకి ఇవ్వడం, దశరథ మహారాజు తన భార్యలకు ముగ్గురికి పంచడం, తొమ్మిది నెలల తర్వాత సంవత్సరం ఇచ్చాడు. తొమ్మిది నెలల తర్వాత వారు పన్నెండు బిడ్డలను కనడం.
దశమ నాడు శ్రీరాముడు కౌశల్యమాతకు, అదేవిధంగా సుమిత్రకు లక్ష్మణుడు, శత్రుఘ్నుడు, కైకకు భరతుడు, ఇలా నలుగురు కుమారులు కూడా జన్మించి శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి చెందుతూ నలుగురు కూడా అన్నదమ్ములు ఎంతో అన్యోన్యతగా ఎదగడం, క్రమశిక్షణతో నడవడం, ధనుర్విద్యను నేర్చుకోవడం. ముఖ్యంగా లక్ష్మణుడికి రాముడంటే మహాప్రేమ. ఆ విధంగా ఎదుగుతుంటారు. ఒకరోజు దశరథ మహారాజు సమావేశపరిచి మంత్రులను పురోహితులను సమావేశపరిచి శ్రీరామునికి వివాహం చేస్తే బాగుంటుందేమో. అప్పటికి ఆయన వయసు పదిహేను సంవత్సరాలు, అంటే బాల్య వివాహాల కాలం కదా. అనగానే ఈ చర్చ జరుగుతున్న సమయంలో రాజర్షి అయినటువంటి ఎవరు? రాజర్షి ఎవరు? విశ్వామిత్ర మహర్షి. సమాధానం చెప్పండి అమ్మా, రాజర్షి ఎవరమ్మా? విశ్వామిత్రుడు. ఆ ప్రాంతానికి రావడంతో అందరూ కూడా ఒక్కసారి ఆయనకి స్వాగతం పలికి అతిథి దేవో భవ అని చెప్పడానికి మహారాజు కూడా ఏతించి సాదరంగా ఆహ్వానించడం గొప్ప విషయం అన్నమాట. అందుకే అతిథి దేవో భవ అన్నారు. మహర్షి, మీ యొక్క మనోవాంఛను తెలియజేయండి, నిశ్చలంగా నేను ఆచరిస్తానని చెప్పడంతో, ఎంతైనా మీరు వశిష్ఠ మహర్షి చెంత ఉన్నారు, అందువల్ల మీకు మంచి బుద్ధులే ఉంటాయి అని విశ్వామిత్రుడు చెప్పి, నేను ఒక యాగం చేయాలనుకుంటున్నాను. ఆ యాగం లోకరక్షణ కోసమే. ఆ యాగాన్ని రక్షించడానికి నాకు నీ కుమారుడు శ్రీరాముడు కావాలి అనగానే ఒక్కసారి గుండెల్లో రాయి పడిపోయి భయంతో ఉండకూడదు. శ్రీరాముడు లేలేతైన బాలుడు, మీ యాగాన్ని రక్షించడానికి నేను వస్తాను, అనుమతించండి అనగానే, యాగాన్ని రక్షించడానికి ఎవరూ అవసరం లేదు, నేనే చాలు. కానీ యాగం చేస్తున్నందువల్ల నేను వారిని సంహరించకూడదు. ఈ యాగాన్ని రక్షించే ఏకైక వీరుడు శ్రీరాముడు మాత్రమే. ఈ విషయం వశిష్ఠుల వారికి కూడా తెలుసు. మీరు మీ యొక్క సం సంకోచాన్ని పూర్తిగా పరిపూర్ణంగా తీర్చుకున్న తర్వాతే మీరు మాట ఇవ్వండి అని చెప్పడంతో, అసలు ఎందుకు యాగం చేస్తున్నారు అనడంతో, నేను ఈ యాగాన్ని లోక సంరక్షణ చేయడం, అదేవిధంగా ఈ యాగాన్ని రావణుడి చేత ప్రేరేపించబడ్డ ఇద్దరు రాక్షసులు సుబాహుడు, మారీచి, వాళ్ళిద్దరూ కూడా చాలా భయంకరంగా ఇబ్బంది పెడుతున్నారు. యాగాన్ని నిర్విఘ్నం చేస్తున్నారు. వారిని సంహరించాలి. రాముడే అవసరం అనగానే ఈయన మాట తప్పుతాను, నేను చెయ్యలేను, నేను కూడా రాలేనేమో, భయంకరమైన రాక్షసులు అనగానే దశరథ, ఇంతవరకు మీ వంశంలో ఎవరూ కూడా మాట తప్పలేదు, మాట తప్పి అపదృష్టి తెచ్చుకుంటావా? ఒక్కసారి ఆలోచించు. రిక్తహస్తాలతో వెనుదిరుగుతాను నేను. రిక్తహస్తాలంటే ఉచిత, అంటే ఏమి ఉత్త చేతులతోనే, ఉత్త చేతులతోనే వెనుదిరుగుతాను అని చాలా కోపంగా పలకడంతో వెంటనే వశిష్ఠుల వారు దశరథ మహారాజుని ఒప్పించి శ్రీరాముడు పంపించడానికి సిద్ధపరుస్తారు. శ్రీరాముడితో పాటు సోదరుడైనటువంటి లక్ష్మణుడు కూడా వెళ్తారు. చాలా భారంతో పంపించి ఎంతో బాధపడుతున్నప్పటికి కూడా భయపడడు. శ్రీరాముడు అంటే సామాన్యుడు కాదు, మీకు నరుడు, కానీ ఆయన అద్భుతమైన దివ్య శక్తిని కలిగిన మహావిష్ణువు యొక్క అంశతో జన్మించిన వాడు. భయపడవసరం లేదని చెప్పడంతో మొత్తం మీద విశ్వామిత్రుడి వెంట పయనమవుతారు. అన్న వెనకాల తమ్ముడు, గురువు వెనకాల రాముడు, ఇలా పయనమవుతారు. ఎందుకంటే గురువు పట్ల విధేయత, గురువు పట్ల భక్తి భావాలు. ఎప్పుడు కూడా గురువుకు ముందు నడవకూడదు. మీరు కూడా గురువు వెనకాలే నడవాలి, గురువుతో సమానంగా కూడా నడవకూడదు. ఎప్పుడు గురువుకి ఒక అడుగు వెనకే వేసి నడుస్తూ ఉండాలి. గురుభక్తి. అందుకే శిష్యానురక్తి అన్నాం. గురుభక్తి, శిష్యానురక్తి, ఇది ఖచ్చితంగా విద్యార్థులు పాటించవలసిందన్నమాట. అలా వెళుతున్నప్పుడు వీళ్ళిద్దరికి కూడా బల అతిబల అనే విద్యలు కూడా నేర్పుతారు. ఎందుకు ఈ బల అతిబల విద్యలు అంటే, ఈ బల అతిబల విద్యల వల్ల ఆకలి దప్పులకు కానీ నిద్రాహారాలకు కానీ ఉండ అవసరం లేదు. నిత్యము తేజముతో బలంతో ఉంటారన్నమాట. ఎందుకంటే యాగాన్ని రక్షించాలి కదా, సుమారుగా వారం రోజులు రక్షించాలి, నిద్రాహారాలు ఉండవు. అందువల్ల బ బల అతిబల విద్యను నేర్చుకోవడం జరుగుతుంది. మొట్టమొదటిసారిగా చీకటి పడడంతో తామసా నది ప్రాంతం అనుకుంటున్న ఆ ప్రాంతంలో విశ్రమిస్తారు. అక్కడ తాటక భయంకరమైన రాక్షసి.
వీరిని సంహరించడానికి సిద్ధంగా ఉంటుంది. వెంటనే శ్రీరాముణ్ణి సిద్ధపరుస్తాడు. సిద్ధపరిచి ఆ తాటకిని మడ్డు పెట్టండి అంటాడు. కానీ రాముడు సంశయిస్తాడు. ఎందుకు ఎందుకు సంశయిస్తాడు? మిమ్మల్ని చదవమని చెప్పాను. ఎందుకు సంశయిస్తాడు? చంపకూడదని ఎందుకు అనుకుంటాడు? స్త్రీ కాబట్టి. స్త్రీని చంపడం మహాపాపం అనగానే అది స్త్రీ కాదు, మహంకాళి, మామూలు స్త్రీ కాదు. లక్ష చెట్లు ఉన్న శక్తితో ఉన్నటువంటిది, లక్ష ఏనుగుల బలంతో ఉన్నటువంటిది. లోకరక్షణార్థం తాటకని చంపడం న్యాయమే. గురువుగా ఆదేశిస్తాను చంపనగానే తన యొక్క దివ్య బాణాలతో ఒక్క ఏటితో తాటకని సంహరిస్తాడు. రాముని యొక్క శక్తి అక్కడ తెలుస్తుంది అన్నమాట. యాగం సిద్ధానగరానికి, సిద్ధాశ్రమానికి వెళ్ళిపోవడం జరుగుతుంది. యాగం జరుగుతూ ఉంటుంది. రామలక్ష్మణులు కంటికి రెప్పల అలాగా అహర్నిశలు తిరుగుతూనే ఉంటారు. ఆరు రోజులు పూర్తవుతుంది. ఏడో రోజు అని శబ్దాలు వినపడతాయి. సమయం అయింది వీరికి, సమయం ఆసన్నమైంది, సిద్ధంగా ఉండు అనడంతో శబ్దభేది బాణాలతో ఆ వారిద్దరిని ఒక్క బాణం వేసేటప్పటికీ మారీచుడు కొన్ని యోజనాల దూరం పడతారన్నమాట. ఇంకా సుబాహుడు అక్కడే ప్రాణాలు విడిచిపెడతాడు. యాగం నిర్విఘ్నమై నిర్విఘ్నంగా సఫలీకృతమైంది. వెంటనే ఇద్దరిని కౌగలించుకొని శ్రీరామ వచ్చిన కార్యాన్ని చాలా చక్కగా నిర్వర్తించారు. నీకు ఒక మంచి ప్రదేశానికి తీసుకెళ్ళాలి. మిథిలా నగరం చాలా శోభిల్లుతూ శోభిల్లుతూ ఉంటుంది. ఆ నగరానికి మిమ్మల్ని ఇద్దరిని తీసుకెళ్తానని నగరానికి తీసుకెళ్తూ ఉంటారు. దారి పొడిగిన కొన్ని కొన్ని విషయాలన్నీ బోధిస్తూ ఉంటారు. గురువుగా ఎలా ఉండాలి, శిష్యులు ఎలా ఉండాలని బోధిస్తూ ఉంటారు, ధర్మాన్ని ఎలా కాపాడాలని. ఆ సమయంలో అక్కడ గంగావతారం అనే ఒక ఉపాఖ్యానం వస్తుంది అక్కడ. అంటే భగీరథుడు తన తాత ముత్తాతలు అంటే సగరుడి యొక్క పుత్రులు వాళ్ళందరూ కూడా చనిపోయి ఉంటారన్నమాట. ఎముకలతో అలా ఉంటారు. వాళ్ళకి ఆత్మ క్షోభిస్తూ ఉంటుంది.
వారందరూ కూడా ఆత్మ క్షోభించుకుంటా స్వర్గలోకానికి చేరాలి అంటే గంగాజలము దాని మీద చల్లాలన్నమాట. గంగాజలం అంటే దేవలోకంలో ఉంది. ఆ గంగాజలాన్ని తీసుకురావడానికి భగీరథుడు ఘోరమైన తపస్సు చేస్తాడు. అసాధ్యమైన దాన్ని సుసాధ్యము చేయడంలో భగీరథ ప్రయత్నం జరుగుతుంది. ఇది ఒక జాతీయం ప్రయత్నం, జాతీయం. అసాధ్యమైన దాన్ని సుసాధ్యం చేసే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతామని చెప్తాం. ఆ విధంగా గంగను శివుని సిగలో నుంచి భూమిలోకి పాతాళానికి ఏ విధంగా ప్రవహిస్తుందో చెప్పడమే గంగావతారం. ఆ తర్వాత ముందుకు వెళ్తూ ఉంటే అక్కడ ఒక రాయి కనబడుతుంది, ఒక ఆశ్రమం. ఆశ్రమం అంతా కూడా ఎలా ఉంటుందంటే చిందరవందరం అయిపోయి ఉంటుంది. గురువుగారు ఏంటి పరిస్థితి అనగానే అక్కడ జరిగిన విషయాన్ని చెప్పేట సమయానికే ఆ రాయ రాముని పాద సోలి పాదధూళికి సోకి అహల్యగా మారిపోతుంది. ఏమిటి విచిత్రం! ఇదొక శాపం. గౌతమ మహాముని మహాభార్య, మహాసాధ్వి ఆమె. కానీ ఈ మహాసాధ్వి మీద దేవేంద్రుడు కన్నుపడుతుంది. ఆమెను ఎలాగైనా వంచించి లోపరుచుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. మనకు ఒక సినిమాలో చూపెట్టాడు, అత్తారింటికి దారేది అనుకుంటాను నేను, కామెడీగా మనం చూపెట్టాడు కదమ్మా, అహల్య దగ్గరికి వెళ్ళడం ఇదంతా. దాన్ని ఆ దేవేంద్రుడు ఒక కోడి వేషంలో వచ్చి అని, అంటే ఈనాటి కాలంలో మనకి అనేక రకమైన సమయాలన్నీ ఉన్నాయి కానీ ఆనాటి కాలం లేదు. కోడి కూస్తేనే తెల్లవారుతుందని అర్థం. ఇప్పుడు కోళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు కూస్తున్నాయి. కాబట్టి ఎప్పుడైతే అర్ధరాత్రి కోడి కూత వినబడిందో వెంటనే మహాముని అయినటువంటి గౌతముడు తన సంధ్య సూర్య నమస్కారాల కోసం తన కాలకృత్యం తీసుకోవడానికి నదికి వెళ్ళిపోతాడు అన్నమాట. అదే సమయంలో గౌతమ ముని యొక్క ఆకారాన్ని స్వీకరించి ఆమె చెంతకు వెళ్ళి ఆమె యొక్క ప్రాతిపత్యాన్ని పాడు చేస్తాడు. ఈ దృశ్యాన్ని చూస్తే ఏంటి, ఎక్కడ చూసినా చీకట కమ్ముకుంటుంది, ఏం జరిగిందబ్బా అని ఒకసారి తను తిరిగి చూస్తే తన భార్య చెంత దేవేంద్రుడు తన రూపంలో ఉంటాడు. ఎంత మోసం అని వెంటనే తన జలాన్ని తీసుకొని శపిస్తాడు.
నీ శరీరం అంతా కూడా కళ్ళుతో కుళ్ళిపోవాలని. అంటే మనం చూడండి, ఏడ్చామనుకో రెండు కళ్ళు ఏడిస్తే బాధపడితే, అదే దేవేంద్రుడు కానీ బాధపడ్డాడనుకో ఒళ్ళంతా కళ్ళే వాడికి, ఒళ్ళంతా కన్నీరు కారవలసిందే. అలా శపిస్తాడు. ఆ శాపం మంచిన వేలు తన భార్య దగ్గరకు వచ్చి, అంటే భర్త స్పర్శ కూడా తెలియని దుస్థితిలో ఉన్నావా, రాయివై రాయిగా మారిపోని చెప్తారనమాట. అసలు ఏ సమయము తను తెలియ తెలియకుండా చేసిన తప్పు, దీనికి ఏమైనా పరిష్కారం ఉంటుంది అనగానే ఒక వీరుడు వస్తాడు. ఆ వీరుడు పాదధూళికి సోగ్గానే నువ్వు అహల్యగా మారుతావు అని చెప్తాడు. ఇది ఆ విషయం. మొత్తం మీద ఇది ఉపాఖ్యానం. ఈ రెండు చూసుకున్న తర్వాత మిథిలా నగరానికి వెళ్ళడం, మిథిలా నగరంలో స్వయంవరం ప్రకటిస్తాడు జనక మహారాజు. ఎవరమ్మా జనక మహారాజు? ఎవరు చెప్పండి? జనక మహారాజు సీతాదేవి యొక్క జనకుడు తండ్రి. జననీ జనకులు అంటాం కదా మనం. ఎలా అంటే ఈ సీతాదేవి భూమాత నుంచి నాగల చాలుతో దున్నుతున్నప్పుడు, మహారాజు దున్నుతున్నప్పుడు ఒక పెట్టెలో నుంచి దొరుకుతుందన్నమాట సీతాదేవి. మహాలక్ష్మి అన్నమాట ఆమె. మరి రాముడు నరుడిగా అవతరించాడు కదా, మరి ఆమె అక్కడేం చేస్తుంది? భూలోకానికి రావాలి కదా. అందువల్ల ఆ విధంగా మహాలక్ష్మిగా మహాలక్ష్మి సీత అంటే నాగల చాటుకి వచ్చింది కాబట్టి సీతగా, జానకిగా వివిధ పేర్లతో ఆమె ఉంటుంది. ఆ సీత చాలా చక్కగా ఉద్భవించడం, తనకు దొరికింది కాబట్టి పిల్లలు లేకపోవడంతో జనకుడు అల్లారు ముద్దుగా పెంచుకుంటాడు అనమాట. పెంచుకుంటే వారికి వంశపారంపర్యంగా వచ్చిన ఒక హరివిల్లు ఉంటుంది అక్కడ, శివధనుసు ఉంటుంది, సారీ క్షమించండి, శివధనుసు. ఆ శివధనుసుని మహావీరుడు దివ్య పురుషుడు మాత్రమే ఎక్కువ పెట్టగలడు, ఎవరికి సాధ్యం కాదు. ఆ సమయంలో అనుకోకుండా మీ వయసు మీ వయసు వచ్చే సమయానికి ఆమె చక్కగా తన చిలికాలు చిలిక చిలికత్తెలతో వాళ్ళతో ఆడుకునే సమయంలో ఆ పూలబంతి వెళ్ళి అక్కడికి వెళ్ళిపోతుంది అనమాట. ఎక్కడికి? శివధనుసు కిందకి. ఆమె ఏం చేస్తుంది? ఇలా పక్కకు పెట్టి బంతి చేస్తుంది. ఈ దృశ్యాన్ని జనకుడు చూస్తాడు. మహావీరులు మహోన్నతులే దీన్ని తాకలేని వారు సుకుమారమైనటువంటి నా కూతురా అంటే ఈమె కూడా మహాస శక్తి అయి ఉంటాడు. ఇలాంటి మహా సుగుణాలు కలిగిన శక్తితో ఈమె ఉన్నది కాబట్టి ఈమెకి ఒక మహావీరుణ్ణే నేను వివాహం చేయాలి తప్ప సామాన్యుని చేయకూడదు అని సంకల్పించి స్వయంవరం ప్రకటిస్తారు. ఆ స్వయంవరానికి చాలామంది వీరాది వీరులు, అద్భుతమైన బలాదులు, బాహుబలులు అందరూ వస్తారు.
అక్కడికి వీళ్ళు కూడా రావడం జరుగుతుంది. సాదరంగా ఆహ్వానిస్తారు. ఎవరు అందరూ కూడా విఫలమవుతారు. అప్పుడు గురు ఆజ్ఞతో శ్రీరాముడు అక్కడికి వెళ్ళి ఏదో ఒక పూచిక పుల్లను పట్టుకున్నాడు తీసేస్తున్నాడు. చిన్న పుల్లను మనం ఎలా తీస్తాం చూస్తాం చేతికి, అలా తీసుకొచ్చి ఒక్కసారి కీగ్రంటి సూపులతో చూస్తున్న సీతను కూడా ఒక్కసారి చూసి ఆ వింటి నారిని సంధించి ఒక్కసారి లాగేటప్పటికీ పేల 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 ధనులతో ఆ ప్రాంతం అంతా మారుమోగే విధంగా విరిగిపోతుంది అన్నమాట. ఎప్పుడైతే శివధనుసు విరిగిందో సీత మనసు మెరిసింది. శివధనుసు విరిగింది, సీత మనసు మెరిగింది, మెరిసిపోయింది. ఒక మహా వీరుని వివాహం చేసుకోబోతున్నానని. ఆ విధంగా స్వయంవరం ప్రకారం శ్రీరామునికి వివాహం చేయడానికి నిర్ణయించడం, దశరథును ఆ ప్రాంతానికి, ఆ రాజ్యానికి, మిథిలా నగరానికి రప్పించి తన మిగతా కుమారులతో పాటు, రాముడితో పాటు మిగతా ముగ్గురు కుమారులు, నలుగురు కుమారులకి ఈమెకున్న నలుగురు కుమార్తెలు కూడా ఊర్మిళ, శృతకీర్తి, ఇంకొక ఆమె ఉంటుంది, సీత, ఊర్మిళ, శృత శృతకీర్తి, మొత్తం మీద ఒక అమ్మాయి పేరు రావట్లేదు, తర్వాత చెప్తాను మీకు. ఇలా నలుగురితో కూడా వివాహం రంగరంగ వైభవంగా చేయడంతో మనకి బాలకాండ పరిపూర్ణమైంది. అంటే బాలకాండ ఎక్కడి నుంచి ప్రారంభమవుతుందో ఒకసారి మీరు గుర్తించుకోవాలి. బాలకాండ ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది? నారద మహర్షి నుంచి వివాహం జరిగినంత వరకు ఈ సంఘటనలన్నీ గుర్తించుకోవాలరా మీరు. గుర్తించుకుంటే ఒక వాక్యం ఇస్తాడు, ఇది ఏ కాండలో ఉంది అని అడుగుతాడు. పరిపూర్ణమైన పరిజ్ఞానం ఉంటేనే చెప్పగలరు. అందువల్ల సంక్షిప్తంగా నేను వివరించాను. మీరు మరలా మరో సవివరంగా నేను మరొకసారి చదివి వినిపిస్తాను, వివరిస్తాను. మీరు కూడా బాగా చదవండి. ఖచ్చితంగా ఈ యొక్క బాలకాండ మీద ప్రత్యేకమైన దృష్టి వస్తుంది మనకి. బాలకాండ తర్వాత ఏ కాండ అవుతుంది? అయోధ్య. తర్వాత అరణ్యకాండ, తర్వాత కిష్కింధకాండ, తర్వాత సుందరకాండ, చివరిది యుద్ధకాండ. పుస్తకాన్ని బాగా చదవండి. చక్కగా ఈ కాండలన్నీ కూడా చెప్పారు. మరి ఈ యొక్క బాలకాండ మీకు పరిపూర్ణంగా అర్థమైతే మీ స్పందన తెలియజేయండి.